Welcome to PS VGR NEWS.
Satish Babu గారి పదవీ విరమణ చేసిన సందర్భంగా మన పాఠశాలకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. నేడు మన పాఠశాల కోరుతున్నాము. వచ్చిన వారందరూ కూడా వారి వారి ఆసనాల్లో సుఖాసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
సైడ్ రా.
పాదాభివందనం అవడం వలన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, అలాగే గౌరవనీయులు పాఠశాల యాచేంద్ర గారు వారి సన్మానాన్ని చేసి వెళ్తున్నారు. తదుపరి కార్యక్రమం ఉన్నది.
పని బాసండి.
సతీష్ బాబు గారిని, వారి ధర్మపత్ని ఇద్దరిని కలిపి మనందరం ఎవరు వెళ్ళవద్దు, అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి.
జూమ్ లాగండి.
కాబట్టి అతిథులందరూ దయచేసి కొంతసేపు ఉంటే తర్వాత మనం.
పెద్దలు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు, యువధార సృష్టికర్త అయినటువంటి శ్రీ సాయికృష్ణ యాచేంద్ర గారికి, గురువు గారి పెద్దలకి వారికి పాదాభివందనం చేస్తూ, వెంకటగిరి అంటేనే రాజా గారు గుర్తొస్తారు. వారి తర్వాతనే ఎవరు కూడా. నేను చిన్నపిల్లలప్పుడు కూడా వెంకటగిరి అంటే రాజా గారు ఒకప్పుడు ఇక్కడ ఏదో ఫంక్షన్ చేసేవారు. అన్ని గ్రామాల నుంచి మొత్తం ఇక్కడ వచ్చేవారు వెంకటగిరి. చిన్నప్పటి నుంచి అంతా తెలుసు కాబట్టి దాని గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ అమడూరు సతీష్ పదవీ విరమణ కార్యక్రమం చేసినటువంటి సోదరి సోదరులు అందరూ కూడా, పత్రికా సోదరులు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఆయనకి ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి.
ఇంకా మంచి సలహాలు, రిటైర్ అయిన మాత్రం ముసలి అయిపోవట్లేదు. ఇప్పుడు 60 సంవత్సరాలకి ముసలోడు కాదు, ఒకప్పుడు ముసలోడు అనేవాళ్ళు, ఇప్పుడు 70 సంవత్సరాలు కానీ ముసలి వాళ్ళు అనేదానికి లేదు. కాబట్టి ఆయన మంచి సలహాలు, సూచనలు ఇంకా ప్రజలకి ఇవ్వాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పని కూడా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి సన్మాన గ్రహీత అములూరు సతీష్ బాబు గారికి, విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇది పేరుకి అములూరు సతీష్ బాబు పదవీ విరమణ సభ, కానీ నాకు ఎందుకు మరో విధంగా కూడా అనిపించింది. ఇంతమందిని ఒక చోట చూసే అదృష్టం కూడా నాకు కలిగింది. దానికి నేను సంతోషిస్తూ ఉన్నదున్నట్టు మాట్లాడటం అలవాటు. ఏం చేస్తాం, మన రామారావు గారు నేర్పించింది అదే కదా. కథ కంచికి పోయినా కథ వాసన మిగిలిందని, పాత వాసనలు ఉండనే ఉంటాయి. జన్మతః శరీరం ఉన్నంత వరకు ఆ పూర్వ వాసనలు, పరిమళాలు దేహానికి ఉండనే ఉంటాయి. రకరకాల పరిస్థితుల వల్ల కొత్త వాసనలు, కొత్త పరిమళాలు సురభించవచ్చు, కానీ ఈ మాటలకు మీకు అర్థం తెలియదు. పరిమళించవచ్చు కానీ కొన్ని మిగిలే ఉంటాయి. అయినా సతీష్ బాబు గురించి చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. ఇప్పుడు ఆయన విషయం ఒకటి ఇక్కడ ప్రస్తావించుకోవచ్చు మనం. మాకు ఇచ్చిన గిఫ్ట్ పుస్తకం లాంటిది. పుస్తకం తెరిస్తే అది పెట్టి లాంటిది. దాన్ని పెట్టి చూస్తే పుస్తకం అందులో సమస్తంగా ఉన్న మళ్ళీ కూడా మనకు కనపడుతుంది. కానీ మాకు ఖాళీగా ఇచ్చారు. మాకేదన్నా ఉంటే దాంట్లో పెట్టుకోవచ్చు ఆ పుస్తకాలు. పుస్తకం అలా కనపడుతుంది, కానీ అది మినీ సైజ్ పెట్టి. ఇది చూస్తే ఏమనిపిస్తుందంటే సతీష్ బాబు గారు పుస్తకం మీద, సమస్తం మీద ఎంత వారికి అభిరుచి ఉందనో మనం అనుకోవచ్చు. వారు చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, దానికి సందేహం లేదు. ఆయన దగ్గర లెక్కలు రాశాడంటే ప్రపంచంలో ఇంకెవరు రాయలేరు. ఒక ప్రత్యేకమైన విషయం ఎమ్మెల్యే గారు కూడా గమనించాలి. ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి ఉద్యోగ విరమణ చేసే వరకు అకౌంట్ ఉంది ఆయన దగ్గర. ఎంత జీతం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత టీం ఇచ్చాడు, పితృగా మనకి ఏమిచ్చాడు అది ఉండదులేండి, తనకాయం కోరుకున్నాడు అన్న విషయాలన్నీ కూడా ప్రస్ఫుటంగా లిఖించబడిన పుస్తకాలు ఉన్నాయి. అందుకే మాకు అటువంటి పుస్తకాలు ఇవ్వకపోయినా పుస్తకం లాంటి ఇనపెట్టి లాంటి ఒక డిక్షనరీ, ఆ డిక్షనరీ చూసుకొని మేము వారి క్యారెక్టర్ని చదువుకోవాలి. చాలా ఖచ్చితమైన వ్యక్తి, ఏట్లో వేసినా కూడా ఆ రూపాయి తిరిగి వస్తుంది. అంత అంత నిశితమైన పరీక్ష. ఆయనకి లౌక్యం తెలియదు, చాకచక్యం తెలియదు. లౌక్యం చాకచక్యం అంటే ఇక్కడే తిరుగుతున్నారు ఒకరు, వారు కూడా త్వరలో రిటైర్ కాబోతున్నారని విన్నాను. వారే ఏదో ప్రముఖ వ్యాపారవేత్త మునుగోడు సుబ్రహ్మణ్యం గారు అంటారు. వారు కూడా 30వ తేదీ వాడు రిటైర్ అవుతున్నారట. నేను మాత్రం రాలేనండి, ఎందుకంటే మమ్మల్ని బ్రతకనివ్వరు. కొన్ని వేల మంది వస్తారు, మేమేం వాళ్ళలో చొచ్చుకొని పోగలుగుతాం. అయినా ఇప్పుడు ఆయన గురించి ఎప్పుడు మాట్లాడుకుంటాం ఎమ్మెల్యే గారికి. ఎందుకు సతీష్ మాత్రం చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, దాంట్లో సందేహం లేదు. నేను చెప్తాను, సతీష్ నువ్వు వ్యాపారం చేయి, నువ్వు ఏ మారుమలు చేసినా నువ్వు రాణిస్తావు. ఇంకొంతమంది ఉన్నారు, వారు నడి వీధిలో అంగడి పెట్టినా కూడా వాళ్ళకి లాస్. లాస్ అనేది ఎక్కడ ఉంటుందంటే మనం చేసే వ్యాపారం, మనకున్న చిత్తవృత్తి, మనకున్న వ్యాపార దక్షత మీద కానీ అది ముందుగా వెనకుండా అనేది కాదు. ఇవన్నీ చాలా మా గురువు గారు సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు. అంతకన్నా ఎక్కువ చెప్పద్దు. ఈ సందర్భంగా శాసనసభ్యులుగా ఎన్నికైన మేమిద్దరం ప్రప్రథమ వేదిక మీద ఈ రోజే కలుసుకుంటున్నాం కాబట్టి వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలక్షన్ తర్వాత మనమందరం మనుషులమే, మనకి మనమందరం కలిసి బ్రతకాలి. మనం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎవరికి ఇబ్బందులు కలగకుండా ప్రజాహితమే పరమార్థంగా మనం సాగిపోవాల్సింది. కాబట్టి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, పసుపు పచ్చని శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం, శుభం.